వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే వారం పది రోజులైతే వర్షాల జోరైతే ఉండే అవకాశం ఉంది. దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వచ్చే వారం నుండి పది రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు దంచుకొట్టే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఈ వర్షాలు మాత్రం సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంచెం ఎక్కువగా అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మధ్యాహ్నం సమయంలో అత్యధికంగా ఎండలు తీవ్రత అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే మూడు ఆ సమయం నుంచి మెల్లిమెల్లిగా వాతావరణం మారే అవకాశం అయితే ఉంది. వచ్చే వారం రోజులు పది రోజులు ఇలాగే వాతావరణం ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగే అవకాశం ఉంది. సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ చోట్ల మనమైతే వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. నిన్న కూడా మనం చెప్పిన విధంగానే ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, అలాగే ఇటు వచ్చేసరికి గుంటూరులోని ఏదైతే బాపట్ల, చీరాల ఈ ఏరియాల్లో కూడా చాలా చోట్ల విస్తారంగా వర్షాలు పడ్డాయి. రాయలసీమలో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు నమోదవటం జరిగింది. ఈరోజు కూడా రాత్రి సమయంలో ఏపీలో కోస్తా భాగాల్లో కో ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే తప్పకుండా ఉంది. రాయలసీమలో కూడా రాత్రికి వర్షాలు ఉంటాయండి. ఇక వచ్చే వారం నుండి పది రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా వర్షాలు ఉంటాయో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా రాయలసీమలో వర్షాలు జోరైతే పెరగబోతుంది. ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో, అర్ధరాత్రి ఈ సమయంలో ఎక్కువ చోట్ల అయితే మనం వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఒకసారి జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఎంత మేర వచ్చే వారం నుండి పది రోజుల్లో వర్షాలు చూసే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అతి భారీ వర్షాలని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలని వచ్చే వారం నుండి వచ్చే పది రోజుల్లో కనీసం మూడు నుండి ఏడు రోజులు ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. అలాగే గుంటూరు జిల్లా కానీ, అలాగే ఇటు వచ్చేసరికి పల్నాడు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లాలో ఈ జిల్లాలో కొన్ని చోట్ల చిరుజల్లులు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఇంకొన్ని చోట్ల భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఈ జిల్లాలో రెండు రోజుల నుంచి ఐదు రోజుల మధ్య రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో, తెల్లవారుజామున సమయంలో వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో కొంచెం తక్కువ వర్షాలని చూస్తాము, కానీ అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశం ఉంది. ఒకటి నుండి నాలుగు రోజులు వచ్చే పది రోజుల్లో రాత్రి సమయంలో వర్షాలని సాయంత్రం సమయంలో చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు కానీ, తిరుపతి కానీ, సూళ్ళూరుపేట, పుంగునూరు, పలమనేరు, కుప్పం, నగరి, పుత్తూరు, రేణిగుంట, అలాగే నెల్లూరు, సూళ్ళూరుపేట, అలాగే ఇటు వచ్చేసరికి చీరాల, ఒంగోలు, ప్రకాశం, కావలి పరిసర ప్రాంతాలు, దర్శి, పొదలి, మార్కాపురం ఈ ఏరియాల్లో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాల్ని మనం రానున్న పది రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు అమలాపురం, ఇటు వచ్చేసరికి భీమవరం, పాలకొల్లు, నర్సాపురం, కాకినాడ, యానం, అలాగే మచిలీపట్నం, గుడివాడ ఏరియాల్లో కూడా విస్తారంగా రాత్రి సమయంలో వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు, ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. రాయలసీమలో కూడా వర్షాలు అయితే తప్పకుండా ఉంటాయి. కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యమైన వర్షాలు మాత్రం చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, కడప జిల్లాలో అతి భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. ఉదయం, మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో కొంచెం వర్షాలను అయితే తక్కువగా ఎక్స్పెక్ట్ చేయండి. కానీ మెల్లిమెల్లిగా మూడు సమయం నుంచి వాతావరణం మారుతుంది. ఆ వర్షాల జోరు అనేది రాత్రికి పుంజుకుంటుంది. అలాగే వచ్చే వారం పది రోజులు ఉండే అవకాశం అయితే ఉంది. పదిహేనో తారీఖున ఒక అల్పపీడనం ఉంది. అది పూర్తిగా కూడా మనకైతే సంబంధం లేదు. అది వెస్ట్ బెంగాల్ అలాగే బంగ్లాదేశ్ వైపుగా ఉంది కాబట్టి దాని గురించి అయితే మీకైతే చెప్పట్లేదు. Thank you అండి. మరొక వీడియోలో తెలంగాణ గురించి అప్డేట్ అయితే ఇస్తాను.